bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. sravana masam అద్భుతమైనటువంటి మంగళకరమైనటువంటి అదృష్టాలను ప్రతి ఇంటా నిలుపగలిగినటువంటి మన మన అనుష్ఠానాల ద్వారా సాధనా బలం ద్వారా మనకు ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా తొలగించి అమ్మవారి అనుగ్రహం అనేటువంటి వర్షాన్ని కురిపించేటువంటి మాసం sravana masam. ఈ మాసంలో ఈ ముప్పై రోజులు కూడా అమ్మ యొక్క తత్వసారాన్ని తెలుసుకుంటూ శంకరాచార్యులు వారు మనకిచ్చినటువంటి మంత్ర అర్ధసహితమైనటువంటి వివరణలతో కూడుకున్నటువంటి soundarya lahari లో వంద శ్లోకాల విశేషమైనటువంటి వాంగ్మయం ఏదైతే అద్భుతమైనటువంటి శాస్త్రముగా జగత్తంతటిని కూడా ఉద్ధరించేటువంటి స్థాయిలో ఉంటూ జీవులు చదివినంత మాత్రము చేత, స్తోత్రము గురించి తెలుసుకున్నంత మాత్రము చేత, ఆ స్తోత్రమును నేర్చుకోవాలనేటువంటి జిజ్ఞాస కలిగినంత మాత్రము చేత, స్తోత్రములో ఉన్నటువంటి వంద శ్లోకముల సమాహారంలో ఏ ఒక్క శ్లోకాన్ని పట్టుకున్నా, ఆ ఒక్క శ్లోకంలో ఉండేటువంటి తత్వాన్ని మనసుకు పట్టించుకున్నా జీవితంలో మరి ఇతర సాధనలు అవసరము లేనంత స్థాయికి ఆ జీవుణ్ణి ఉద్ధరించగలిగేటంత అద్భుతమైనటువంటి శక్తి ఈ soundarya lahari శ్లోకాలకు ఉంది. ఈ శ్లోకాలను ఈ శ్రావణ మాసంలో మనందరం కలిసి చక్కగా స్వాధ్యాయం చేసుకుంటూ ఈ ముప్పై రోజుల్ని కూడా అద్భుతమైనటువంటి సాధనాపరమైనటువంటి మార్గంలోకి చక్కగా పయనించేటువంటి దిశగా తీసుకువెళ్ళగలగడం మన అదృష్టం. ఇందులో మొట్టమొదటి శ్లోకం soundarya lahari లో శంకరాచార్యులు వారు ఇచ్చినటువంటిది, ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో కానీ అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చదివేటువంటి అదృష్టం కానీ, అమ్మవారికి నమస్కరించుకునేటువంటి అదృష్టం కానీ అసలు జీవులకు కలగదు. అలా soundarya lahari ని పట్టుకోగలగడం, ఆ శ్లోకాలతో తరింపగలగడం, ఆ శ్లోకాలని నోటులతో పలకగలగడం అనేటువంటిది నిజంగా అమ్మ ఎన్ని జన్మల పుణ్యం తల్లి నీ అనుగ్రహం అనేటువంటి భావాన్ని మనకి ఇస్తూ ఒక శ్లోకాన్ని ఇచ్చారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అన్నారు. అంటే మహాశివుడైనటువంటి పరమేశ్వరుడు కూడా అమ్మ యొక్క అనుగ్రహము లేనిదే చలించడానికి కానీ, చరించడానికి కానీ, జగత్తు యొక్క ఆవిష్కృతం అనబడేటువంటి విశ్వరచన చేయడానికి కానీ ఎటువంటి ఆసక్తి లేనటువంటి వాడిగా ఉంటాడట. ఆయన ఏమీ చెయ్యలేడు అని కాదు, అటువంటి ఆసక్తి ఆయన ఎందు జనించదు. ఆసక్తి కలగాలి అంటే అమ్మ నువ్వు ఆయన యొక్క మనస్సు ఎందు స్థితికారకంగా, అలాగే ఇచ్ఛాస్వరూపిణిగా, జ్ఞానస్వరూపిణిగా, దాంతోపాటు చైతన్య స్వరూపిణిగా గనక చిన్న అలజడిని గనక కలిగించినట్లయితే మొత్తం జగత్తు యొక్క స్వరూపాన్నంతటినీ కూడా తన యొక్క ఓంకారనాదము నుంచి ఆవిష్కృతం చేసి దాని ద్వారా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములనేటువంటి పంచకృత్యములు చేసేటువంటి నీ యొక్క ఆనందమునకు కారకుడవుతూ ఉంటాడు.
కనుక అటువంటి పరమశివుని యొక్క అనుగ్రహం పొందాలన్నా, ఆయన మనస్సు జగత్తుగా రమించాలన్నా, ఆ రమింపబడేటువంటి మనస్సులో నీవు చరించాలి తల్లి. ఆ చరించేటువంటి నీకు ఆ జగత్తునంతటినీ కూడా నడిపించగలిగేటువంటి సామర్థ్యం ఉంది కనుక అటువంటి నిన్ను నమస్కరించాలన్నా, నీ స్తోత్రాలను పఠించాలన్నా, నీ యొక్క చిత్రపటాన్ని లేకపోతే భావనా స్వరూపంగా ఏ స్వరూపమైతే గురువుల ద్వారా పొంది ఉన్నామో అది మంత్రార్థ రహస్యం కావచ్చు, లేదు మనం చేసుకునేటువంటి శ్రీచక్ర మేరు ఆరాధనాపర్వంగా చేయబడేటువంటి విశేష సాధనాపర్వం కావచ్చు. ఏ స్థితిగతులలో అయినా సరే నిన్ను తెలుసుకుని నీ యొక్క భావనను మనసులో నిలుపుకుని ఆ భావన ద్వారా నీ యొక్క రచనను మరల మేము అద్భుతమైనటువంటి భావనాశక్తితో తిరిగి రచించగలిగేటువంటి ఆ తన్మయత్వాన్ని పొందడమే ఈ శ్లోకాలను చదవడంలో, ఈ శ్లోకాలను అందించినటువంటి శంకరాచార్యుల వారి యొక్క మనస్సుని తెలుసుకోవడంలో కించిత్ ఆనందాన్ని పొందగలిగేటువంటి స్థాయిని పొందడం. కనుక తల్లి, నీ యొక్క అనుగ్రహాన్ని మా అందరి మీద కూడా కురిపించు. పరమశివుడైనటువంటి వాడే నీ యొక్క మనస్సుని గ్రహించి నీ ద్వారా గ్రహించినటువంటి మనస్సు ద్వారా ఇంత సృష్టి రచన చేసినందుకు, ఇంత సృష్టి యందు కూడా చిన్న చిన్న పావులుగా ఉన్నటువంటి మేమందరం కూడా నీ యొక్క మనసుని తెలుసుకోవాలంటే ముందు నువ్వు మా మనస్సుగా, మా మనస్సులో ఉండేటువంటి చైతన్య స్వరూపిణిగా మమ్మల్ని అందరినీ కూడా నడిపించాలి అనేటువంటిది అంతరార్థంగా చెప్తూ ఉంటారు. జడ పదార్థాలన్నింటినీ కూడా తొలగించగలిగేటువంటి శ్లోకాలు, దాంతోపాటు సకల కార్యసిద్ధిని అందించగలిగేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. కనుక మొట్టమొదటి శ్లోకంలోనే పరమశక్తి, పరమశివుడు ఈ రెండింటి యొక్క స్వరూపం ఆవిష్కృతమయ్యేటువంటి అద్భుతమైనటువంటి రచనకు నమస్కరించుకుంటూ రెండో శ్లోకంలో కనుక తలకాయ తిప్పి చూసినట్లయితే, అంటే వెంటనే, అంటే ఒక శ్లోకంలో అమ్మ యొక్క శక్తిని మనకి తెలియజేస్తూనే రెండవ శ్లోకంలోకి వచ్చేటప్పటికల్లా ఏం చెప్తున్నారు? అమ్మ ఆ శక్తి ఎలాంటిదో తెలుసా? పరమశివుడు ఒక్కరి వల్ల ఇంత జగత్తు ఆవిష్కృతమైందని మొదటి శ్లోకంలో చెప్పాం. రెండో శ్లోకానికి వచ్చేటప్పటికల్లా తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం అని చెప్పారు. అమ్మ, నీ యొక్క పాద ధూళి ఉంది చూసావా, నీ అనుగ్రహాన్ని పొందడం అంటే పరమశివుడికి పత్నివి గనక ఆయన మనస్సు ఎందు రమించినావు. రమించడం వల్ల ఇంత జగత్తు యొక్క ఆవిర్భావ రచన కూడా జరిగి ఈ జగత్తు మా వంటి సాధకుల చేత, భక్తుల చేత, జీవరాశుల చేత నిండిపోయి ఉన్నది. అటువంటి జగత్తులో జరిగేటువంటి విలాసాన్నంతటినీ కూడా ముందుకు జరిపించడం కోసం, అసలు జగత్తు యొక్క సృష్టి రచన చేయడం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేటువంటి మూడు శక్తి చైతన్యాలను మళ్ళీ జగత్తులోకి ప్రవేశింపబెట్టినాం. వారి వల్ల సృష్టి స్థితి లయలు జరుగుతూ ఉన్నాయి. ఆ సృష్టి యందు బ్రహ్మగారికి ఆ సృష్టి రచన చేయగలిగేటంత సామర్థ్యత రావాలన్నా, విష్ణుమూర్తి గారికి స్థితి రచన చేసేటువంటి శక్తి కలగాలన్నా, మహేశ్వరుడికి లయకారకుడయ్యేటువంటి సామర్థ్యం అందిపుచ్చుకునేటువంటి శక్తి కలగాలన్నా, అమ్మ నీ పాదములు, నీ పాదములు ఎప్పుడు ఎలా ఉంటాయంటే ఎర్రని పాదములు. ఆ ఎర్రని పాదములు పైగా ఎలా ఉంటాయి, ఎందుకు ఎర్రగా ఉన్నాయి మొట్టమొదటి చెప్పారు. పరమశివుడితో పాటు జగత్తంతా కూడా ఎలా ఉందిట, శిలాస్వరూపము అని చెప్పారు. ఆ శిలాస్వరూపమైనటువంటి జగత్తంతటినీ కూడా ఆయన వెనకాలే ఆయన యొక్క భార్యగా, పత్నిగా పతివ్రతా ధర్మాన్ని నెరవేరుస్తూ తిరుగుతూ ఉంటుంది ఆవిడ కూడా. అటువంటి శిలల మీద మృదువైనటువంటి నీ పాదాలు పడినందువల్ల నీ పాదాలు ఏమవుతున్నాయి, సునిశితమైనటువంటి పాదాలు, మెత్తనైనటువంటి పాదాలు అవడంతో కందిపోయినాయి. దానివల్ల అవి ఎర్రగా మారినాయి. ఆ ఎర్రగా మారినటువంటి పాదాలు ఎప్పుడు ఎందులో ఉంటాయి అంటే, అమ్మ నువ్వు ఎక్కడ అడుగు వేస్తే అక్కడల్లా కూడా ఆ ఎరుపుదనం, కందిపోయేటువంటి ఆ శిలల వల్ల కలిగేటువంటి బాధని నీకు తొలగించుకోవడం కోసం ఈ ప్రకృతి అయినటువంటి మాయాస్వరూపిణి అక్కడ తామరలను వికసింపచేస్తూ ఉంటుంది. కనుక అమ్మవారి పాదాలు ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడక్కడ తామరలు వికసిస్తూ ఉంటాయట. ఆ వికసింపబడినటువంటి తామరల పైన ఉన్నటువంటి పాదములు కలిగినటువంటి దానా అని తల్లిని ఇక్కడ సంబోధిస్తున్నారు శంకరాచార్యుల వారు. అటువంటి పాదములు ఎప్పుడు ఏమవుతూ ఉంటాయి, తామరల మధ్యలో ఉండేటువంటి తూడు అంటాం. ఆ తూడు మధ్యలో పసుపచ్చని పుష్పరాగములు ఉంటాయి. అంటే పుష్పముల మధ్యలో ఉండేటువంటి ధూళి ఉంటూ ఉంటుంది. అది కూడా పసుపచ్చని రంగులో చక్కగా ఉంటుంది, బంగారు వన్నెతో ఉంటుంది. ఆ పాద ధూళి అంతా అమ్మ నీ పాదాలకి అంటుకుంటూ ఉంటుంది కదా. ఆ పాదములన్నీ కూడా ఎప్పుడు ఎక్కడ ఉంటాయంటే తామర పుష్పముల్లో ఉంటాయి. ఆ తామర పుష్పములు నీ పాదములు నిత్యము ఆ తామర పుష్పములచే మోయబడుతూ ఉన్నాయి కనుక ఆ పా తామర పుష్పముల మధ్యలో ఉండేటువంటి ధూళి అంతా కూడా నీ పాదాలకి తగులుతూ ఉంది. ఆ తాగులుతున్నటువంటి పాదాలు ఎప్పుడు కదిల్చినా, ఆ పాదములు భక్తుల్ని అనుగ్రహించడం కోసం ఎప్పుడు కదిలినా ముందు ఏమవుతుంది అంటే ఆ పాదములకు అంటుకున్నటువంటి రాగ రేణువులు, పుష్పరాగ రేణువులు అంటాం, తామరలో ఉండేటువంటి ఆ రాగరేణువులన్నీ కూడా జగత్తంతా వెదజల్లబడుతూ ఉంటాయట. ఆ వెదజల్లబడుతున్నటువంటి పుష్పరాగములన్నింటినీ కూడా ధరించడం కోసం, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం కోసం బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కూడుకున్నటువంటి ఆదిశేషులు మొదలైనటువంటి దేవతలందరూ కూడా, సమూహాలన్నీ కూడా నీ పాదాల దగ్గర శిరస్సులు వంచి ఉంటారమ్మా. ఆ వంచి ఉన్నటువంటి వారి మీదకి ఈ ధూళి పడేటప్పటికల్లా బ్రహ్మగారికి సృష్టి రచన చేసేటువంటి శక్తి, అలాగే విష్ణుమూర్తి గారికి మొత్తం జగత్తునంతా స్థితికారకుడుగా నడిపించగలిగేటువంటి సామర్థ్యము, అలాగే లయస్థితిని కొనసాగించగలిగేటువంటి దృఢత్వము మహేశ్వర స్వరూపానికి కూడా లభిస్తూ ఉంటుంది. పైగా అటువంటి లయక లయ స్వరూపాన్ని జగత్తంతా విలసింపజేయడం కోసం మహేశ్వరుడు ఏం చేశారమ్మా, కేవలం తల మీద అందరిలాగా నాలుగు పుష్పరేణువులు వేసుకోవడం కాదు, మొత్తం శరీరం అంతా కూడా ఆ పుష్పరాగమును అలదుకున్నారట. అదే విభూది అయినది అని చెప్తూ ఉంటారు.
కనుక ఇంత అద్భుతమైనటువంటి సౌందర్యము, ఇంత అద్భుతమైనటువంటి మాతృ లక్షణాలు, దాంతోపాటు జగత్తుని నడిపించగలిగి దాంతోపాటు ఆ జగత్తుని సమర్థవంతంగా చక్కగా సాధనా దిశ వైపుకు తీసుకువెళ్ళగలిగేటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి దానివు తల్లి. అటువంటి నీకు నమస్కరించినంత మాత్రము చేత జగత్తంతటిని నడిపించగలిగేటువంటి శక్తి కలిగినటువంటి దేవతల ద్వారా మాకు కూడా ఏం కలుగుతుంది? ఈ జగత్తులో ఎటు నుంచి వచ్చామో మరల అటుకు ప్రయాణించేటువంటి సామర్థ్యత, జ్ఞానము, అదే శివజ్ఞానం అనేటువంటి అనుగ్రహం నీ వల్ల కలుగుతుంది. పాద రేణువుల నుంచి వెదజల్లబడేటువంటి అద్భుత ధూళి యందు తడిసి ముద్దైపోయేటువంటి అనుగ్రహాన్ని కలిగించు అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల ఈ రెండో శ్లోకాన్ని పుత్రభాగ్యం కలుగుతుంది అంటారు. అంటే ఆ భావన కలగాలి మనస్సులో. అమ్మవారిని తలుచుకోగానే ఆ అద్భుతమైనటువంటి మణిద్వీపంలో పంచబ్రహ్మాసన స్థితిగా కూర్చున్నటువంటిదై, ఆ పంచబ్రహ్మాసన స్థితిగా ఉన్నటువంటి తల్లి యొక్క పాదాలు రెండు తామర తూడులో తామర పుష్పము మధ్యలో ఉన్నట్లుగా, ఆ మధ్యలో ఉన్నటువంటి పాద పాదములు రెండూ కూడా భక్తులు ఎప్పుడెప్పుడైతే శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఉంటారో వారి కోసం తల్లి కాళ్ళు సర్దుకోగానే ఆ కాలికి ఉన్నటువంటి పాదరేణువులన్నీ కూడా వారి యొక్క శిరస్సు మీద పడుతున్నట్లుగా ఆ భక్తుల స్వరూపంగా మనల్ని మనం భావించుకుంటూ మన మన శిరస్సుల మీద ఆ పాదరేణువులు చక్కగా పడ్డాయనేటువంటి భావనను కలిగజేసుకుంటూ నిజంగా అటువంటి అనుభూతిని కనుక ఈ శ్లోకాలను చదువుకుంటూ కనుక భావన చేసుకున్నట్లయితే ఇంకా అంతకు మించినటువంటి ఆనందము కానీ అంతకు మించినటువంటి మోక్షము కానీ మరొకటి లేదు అని శంకరాచార్య వారి యొక్క మనస్సులో వారు అనుకున్నటువంటి స్థితి. కలియుగంలో ఎవరిని నమస్కరించుకోవాలి, ఎవరిని ఎలా పట్టుకుంటే జీవుడు అద్భుతమైనటువంటి స్థితిని, అదే ఆధ్యాత్మిక పురోగతిని పొందుతాడు అనేటువంటి విషయాలు పెద్దగా పట్టించుకోడు. తనకున్నటువంటి లౌకిక కార్యాల వైపే మనస్సు రమిస్తూ ఉంటుంది. ఆ రమించడంలో వచ్చేటువంటి కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు, దాంతోపాటు కష్ట నష్టాల నుంచి బయటపడడం కోసం ఏం చేస్తాడు అంటే ఒక శక్తిని ఆరాధించడం కోసం ఉద్యుక్తుడవుతూ ఉంటాడు. అటువంటి సమయాలలో ఈ శ్లోకాలని తెలిసి చదివినా తెలియక చదివినా ఒక గురువు ద్వారా లభించినటువంటి ఈ శ్లోకాల్ని కనుక నిరంతర పారాయణ ఇటువంటి భావనతో కనుక చేసుకున్నట్లయితే వాడు ఉద్ధరింపబడతాడు. ఎలా? లౌకికంగా అదృష్టవంతుడనేటువంటి మాట చెప్పబడుతూ ఐశ్వర్యవంతుడుగా మారతాడు. పారమార్థికంగా ఆ తల్లి పాదాలను నిరంతరము పట్టుకోగలిగేటువంటి అవకాశాన్ని కూడా తాను పొందుతూ ఉంటాడు. అటువంటి పాత్రత, యోగ్యత ఇవ్వగలిగేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. కనుక రెండు శ్లోకాలు చదువుకున్నాం. చక్క మూడో శ్లోకంలో గనక వెళ్తే అవిద్యానామంత స్థిమిరమిహిర ద్వీపనగరి జడానాం చైతన్య స్థబక మకరంద శృతి ఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అన్నారు.
అమ్మ, ఈ అవిద్య అనేటువంటి జగత్తులోకి వచ్చాము అంటే అర్థం ఏమిటంటే అవిద్యలో కూరుకుపోతున్నాం. అవిద్య అంటే అర్థం ఏమిటో తెలుసా తల్లి? విద్య లేకపోవడం కాదు, మాకు విద్య ఉందనేటువంటి భావనలో ఉన్నాం. నేను ఇన్ని డిగ్రీలు చేశాను, ఇంత పిహెచ్డి చేశాను అనేటువంటి భావనలో ఉన్నా. కానీ ఈ విద్య ఏం చేస్తుంది? మమ్మల్ని మాయ వైపుకు తీసుకువెళ్తుంది, నశించిపోయేటువంటి విషయాల వైపుకి. నశించ నశింప చేయడంతో పాటుగా మాయలోకి తీసుకువెళ్ళి అవి నిజమనిపించేటి విషయాలన్నీ కూడా మాకు నిజము నిజము నిజము, ఇవే సత్యం అనిపించేటువంటి స్థితిలోకి దిగజారుస్తున్నాయి. దాంతో ఏమవుతుంది? సత్యమనబడేటువంటి నిన్ను మర్చిపోయి అసత్యమనబడేటువంటి జగత్తు సత్యమని భ్రమించి ఇందులో తిరుగుతూ ఉన్నాం. అదే అవిద్యా లక్షణం. ఏది సుఖమో ఆ సుఖాన్ని వదిలేసాం. ఏది తాత్కాలికమైనటువంటి సుఖంగా కనపడుతూ ఉంటుందో ఆ తాత్కాలికమైనటువంటి సుఖం వైపుకు మనస్సు రమింపబడి, ఆ రమింపబడినటువంటి మనస్సుతో ఆ సుఖము తాత్కాలికమన్నాం కదా, ఆ తాత్కాలికమైనటువంటి సుఖం వెళ్ళిపోగానే వచ్చేటువంటి దుఃఖానికి మళ్ళీ ఏడుస్తూ, అమ్మ నేనేం తప్పు చేశానని కనబడనటువంటి నీ వైపుకి మనస్సు రమించకుండానే ఏదో నలుగురు ఐదుగురిని పట్టుకుని డబ్బుల్ని ఖర్చు చేసి రకరకాల పెద్ద పెద్ద క్రతువులు చేస్తూ ఏదో కొంత కాలపరిమితి వరకే మాత్రమే నిన్ను ఆరాధించాలి, దీనివల్ల మంచి జరుగుతుందనేటువంటి ఒక లబ్ధి కోసం మాత్రమే నిన్ను పట్టుకుంటున్నాం. ఇది కూడా ఒక అవిద్యా లక్షణమే. కనుక ఇటువంటి అవిద్యలతో కూడుకుపోయినటువంటి ఈ కలియుగంలో అమ్మ ఈ అవిద్యా లక్షణం సంపూర్ణంగా మాలోంచి వెళ్ళిపోవాలన్నా, నిన్ను నిరంతరము భక్తి ప్రపత్తులతో పట్టుకోవాలన్నా, మాలో ఉండేటువంటి భావదారిద్ర్యం అనేటువంటి దాని నుంచి మేము బయటికి రావాలన్నా, సర్వ ఐశ్వర్యాలను పొందుతూ ఆ ఐశ్వర్యాల వల్ల ఆనందాన్ని అనుభవిస్తూ అనుభవించేటువంటి ఆనందాలన్నింటి పట్ల కూడా వైరాగ్య భావాన్ని ఏర్పరచుకుంటూ ఆ ఏర్పరచుకున్నటువంటి వైరాగ్య చింతన అంతా కూడా మరల నిన్ను పొందాలనేటువంటి చింత వేపుకి కనుక మరలించుకుంటూ ఉన్నట్లయితే ఈ లౌకికమైనటువంటి ఈ జగత్తు యందు ఉంటూనే నిన్ను తపోమార్గంలో పట్టుకోగలిగేటువంటి శక్తి మేము పొందినటువంటి వారంగా మారతాం తల్లి. కనుక ఈ జగత్తులో ఎన్ని రకాలైనటువంటి మనస్సుని చలింపచేసేటువంటి మార్గాలు ఉన్నాయో, వస్తువులు ఉన్నాయో, మాయలు మా ఎదురుకుండా ఉండి మమ్మల్ని భ్రమింపచేస్తున్నాయో వాటి వైపుకు మా మనస్సు రమించకుండా మమ్మల్ని జాగ్రత్త చేయమ్మా అని శంకరాచార్య వారు మనందరి తరఫున కూడా ఆయనే ఈ శ్లోకాన్ని చెబుతూ, ఎవరు ఈ శ్లోకాన్ని మళ్ళీ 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 ఆయన రాసినటువంటి శ్లోకమైనా సరే చదివినా వారి వారి భావదారిద్ర్యము తొలగింపబడాలనేటువంటి కోరికని అమ్మపాదాల దగ్గర నిజంగా ప్రకటింపచేసేటువంటి సామర్థ్యంతో కూడుకున్నటువంటి శ్లోకం ఈ శ్లోకం. కనుక అమ్మ నీ నామము దొరికిందనుకో తల్లి, నీ పాదాలు దొరికాయనుకో తల్లి, దరిద్రుడైనటువంటి వాడికి చింతామణి దొరికినంత ఐశ్వర్యము. అలాగే అవిద్యా సంపన్నుడైనటువంటి వాడికి నీ నామం దొరికిందనుకో తల్లి, వాడు మహావిద్వాంసుడు అవ్వగలిగేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే రాక్షసులు అంటే అరిషడ్ వర్గాల బారిన పడ్డామనుకో తల్లి, వాటి నుంచి బయటపడడం కోసం ఒక సాధన స్వరూపంగా నీ యొక్క నామం మాకు అనుగ్రహింపబడి మమ్మల్ని ఉద్ధరిస్తూ ఉంటుంది. ఎలా ఉద్ధరిస్తుందో తెలుసా? భూమిని ఒకప్పుడు ఈ మురా అనేటువంటి రాక్షసుడు ఇబ్బంది పెడుతూ ఉంటే వరాహ స్వరూపాన్ని పొందినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నారాయణుడి స్వరూపాన్ని పొంది ఆ మురా అనేటువంటి రాక్షసుణ్ణి ఎలాగైతే తన యొక్క దంష్ట్రలతో పెళ్ళగించి బాధ పెట్టి వాణ్ణి వధించాడో, మమ్మల్ని ఉద్ధరించాడో, మమ్మల్ని అంటే ఈ జగత్తునంతా ఉద్ధరించాడు. అలా పంకిలము, మాయా పంకిలం అనబడేటువంటి ఈ జగత్తులో కూరుకుపోయేటువంటి మేము మమ్మల్ని అందరినీ కూడా నీ నామము అయ్యవారి యొక్క దంష్ట్రలతో ఎత్తబడినటువంటి స్థాయిలో మమ్మల్ని కూడా ఈ పంకిలం నుంచి బయటికి తీసుకువచ్చి ఉద్ధరిస్తుంది తల్లి. కనుక నీ నామము నిరంతరము మా నోటి యందు, అలాగే మా మనస్సుల యందు, దానితో పాటు మా బుద్ధి యందు స్థిరముగా తిరుగుగాక. ఆ నామమును పలకాలనేటువంటి కోరిక ఒకసారి మా మనస్సులో కలిగినా సరే, మా ఎదురుకుండా మహిమాన్వితులైనటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు, గురువులైనటువంటి వారు, బ్రహ్మ జిజ్ఞాసులైనటువంటి వారు, వారు నీ నామాన్ని పట్టుకుని అలా చదువుతూ ఉన్నా, పారాయణ చేస్తూ ఉన్నా, నీ నామ వైభవాన్ని చెబుతూ ఉన్నా, విన్నంత మాత్రము చేత ఆ కా ఆ క్షణంలో, ఆ సమయంలో మా మనస్సుల్లో అబ్బా ఇటువంటి తల్లిని పట్టుకోవాలి, ఇటువంటి తల్లి అనుగ్రహాన్ని నిరంతరము పొందాలనేటువంటి కోరిక క్షణకాలము నడిచిన, క్షణకాలము ఉద్భవించినా చాలు. ఆ ఉద్భవించినటువంటి ఆ కాస్త కోరికను నిజంగా దీర్ఘకాలికమైనటువంటి సాధనాపరమైనటువంటి స్థితిగా మాయందు ప్రసరింపచేసి మేము తపోమార్గంలో ఉద్ధరింపబడేటువంటి స్థితిగతుల్ని మాకు అనుగ్రహించు అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా అడుగుతున్నారు. ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా చిన్నపిల్లలు అంటే ఎవరైతే లౌకికమైనటువంటి విద్యని అభిలషించి ఉన్నతమైనటువంటి శిఖరాలు ఎక్కాలి, చక్కటి ఉద్యోగాన్ని పొందాలనుకునేటువంటి వారు ఉంటారో వారికి విద్యాప్రాప్తిని కలిగిస్తూ ఉంటుంది. అవిద్యా సంపన్నులుగా ఉండిపోతున్నామే, ఇంకా లౌకికమైనటువంటి సుఖాపేక్షల్లోనే ఉండిపోతున్నామే, ఇంతకు మించి ఆ పరమేశ్వరి పాదాలు పట్టుకోవాలి, అటువైపు వెళ్ళేటువంటి మార్గం సుగమం అవ్వాలి, ఒక గురువు లభించాలనేటువంటి జిజ్ఞాసువులు ఎవరైతే ఉంటారో వారికి నీ శ్లోకము అద్భుతమైనటువంటి గురుస్వరూపంగా లభించి దాని ద్వారా వాళ్ళు ఈ జగత్ అనేటువంటి పంకిలం నుంచి ఉద్ధరింపబడి నీ యొక్క మణిద్వీపం వైపుకి పరుగులెత్తేటువంటి స్థాయికి చేరాలి. అలాగే నీ పాద పంకజముల దగ్గర వారి యొక్క శిరస్సుని ఆనించి నీకు నమస్కృతులు తెలియచేయాలనేటువంటి స్థితిని పొందాలనేటువంటి సంకల్పాలు ఈ శ్లోకం ద్వారా కలుగుతూ ఉంటాయి. కనుక ఇటువంటి సంకల్పాలమ్మ ఒక నిమిషము కలిగిన అవి అనంతమైనటువంటి చైతన్యాన్ని మాలో నిలపాలనేటువంటి కోరికని ఇక్కడ తెలియజేస్తున్నారు శంకరాచార్య వారు. కనుక అవిద్యా లక్షణాలు పోవడం, చక్కటి విద్యాప్రాప్తి లభించడం, పారమార్థిక విద్య ఎందు మనస్సు రమించేటువంటి వారికి అటువంటి విద్య లభించడం, ఐశ్వర్య సిద్ధి, దాంతోపాటు అరిషడ్వర్గ నాశనం జరగడం అనేటువంటిది ఈ శ్లోకంలో విశేషంగా చెప్పబడేటువంటి విషయం. తర్వాత నాలుగో శ్లోకం కనుక వెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి శ్లోకం.
ఆ తల్లి యొక్క తత్వాన్ని విశేషంగా చెప్పారు ఈ శ్లోకంలో. ఒకటే విషయం చెప్పారు, త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకానైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ అన్నాడు. అమ్మ శంకరాచార్య వారు ఎంత అద్భుతంగా అమ్మవారిని ఇక్కడ మనకి కళ్ళ ముందు చెప్పేశారంటే ఆవిడ తత్వాన్ని. అమ్మ జగత్తులో ఉండేటువంటి దేవీ దేవతలు, నేను పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు, మా అమ్మ, మా మేనమామలు, మా అత్తలు, లేకపోతే మా పెదనాన్నలు, బాబాయిలు, బంధువర్గం అంతా కూడా ఏదో ఒక గుడికి కోవెలకి తీసుకువెళ్తూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి దేవీ దేవతలందరూ ఎలా ఉన్నారు? అభయ వరద ముద్రలతో ఉన్నారు తల్లి. అభయ వరద ముద్రలు ఉన్నటువంటి దేవీ దేవతలందరికీ నమస్కరించుకుంటే మా పెద్దలు మాకు చెప్పిన విషయం ఏమిటి? అభయముద్ర ద్వారా నీకు రక్షణ కలుగుతుందిరా అని చెప్పారు. వరద ముద్ర ద్వారా నువ్వు అడిగినటువంటి కోరిక తీర్చగలిగేటువంటి శక్తి ఈ దేవతకు ఉంది కనుక అవి తీరతాయి అని చెప్పారు. ఈ అభయ వరద ముద్రలు ఉన్నటువంటి దేవీ దేవతలందరినీ దర్శించిన తర్వాత కొన్నాళ్లకి ఈ అనుగ్రహంతో, ఈ దేవీ దేవతల అనుగ్రహంతో నీకు నమస్కరించి నీ స్తోత్రాన్ని పారాయణ చేసి దాని ద్వారా నిన్ను దర్శించగలిగేటువంటి అనుగ్రహం మాకు కలిగింది తల్లి. అప్పుడు నిన్ను దర్శిద్దామని నీ కోవెలలోకి వచ్చి నీ ఎదురుకుండా నుంచి నీ రూపం వైపుకి, నీకు ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ విగ్రహం వైపుకు చూసేటప్పటికల్లా ఏం జరిగింది? అందులో ఎక్కడా కూడా అభయవరద ముద్రలు కనపడలేదమ్మా. నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలు కలిగి ఉన్నటువంటి తల్లివిగా నువ్వు మాకు దర్శనమిచ్చావు. మరి జగత్తులో ఉండేటువంటి దేవీ దేవతలందరూ అభయవరద ముద్రలతో ఉండి మమ్మల్ని రక్షిస్తూ మేము అడిగింది మాకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటే, మరి వీరందరికీ పైన ఉన్నటువంటి తల్లివి కదా, నీకెందుకు ఈ అభయ వరద ముద్రలు లేవని నేను కాసేపు ఆలోచించాను. ఆలోచిస్తే తగినటువంటి సమాధానం మా గురువుల ద్వారా నాకు మళ్ళీ లభించిందమ్మా. అదేమిటో తెలుసా? అమ్మని అమ్మ అని పిలిచినంత మాత్రము చేత తల్లి పరిగెట్టుకుంటూ వచ్చి పిల్లవాడిని అక్కున చేర్చుకుంటుందే తప్ప వాడి యొక్క యోగ్యతను, వాడి యొక్క పా పాత్రతను చూసి వాడికి ఇవ్వదగింది ఆ తర్వాత ఇచ్చే హక్కును చేర్చుకునేటువంటి మార్గం ఆవిడది కాదు. కనుక శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతాదేవ కార్య సముద్యత. అసలు పిలిచినటువంటి వాడు ఆర్తితో పిలవాలే కానీ ఆ పిలిచినటువంటి వాడి యొక్క మనస్సుని గ్రహించినటువంటి తల్లిగా వచ్చి వాడి యొక్క మనస్సుని గ్రహించినటువంటిదై వాడికి ఇవ్వవలసినటువంటి కోరికలు, వాడికి నెరవేర్చవలసినటువంటి తీరనటువంటి విషయాలు ఇవన్నీ కూడా వాడికి అనుగ్రహ స్వరూపంగా ఇచ్చేస్తూ ఉంటారు. కనుక అటువంటి తల్లికి ఇంకా అభయవరద ముద్రలు ఎందుకు? నువ్వు పిలిచినంత మాత్రము చేత నీ ముందుకొచ్చి నుంచుగలిగినటువంటి తల్లి, నిన్ను అనుగ్రహించగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి తల్లి, అంత కరుణామూర్తి, అంత అనుగ్రహ ప్రదాత. దాంతోపాటు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అన్నారు. కనుక ఈ తల్లి ఎలాంటిది అంటే ఆవిడ అనుగ్రహం ఇంతని చెప్పడానికి అవకాశం లేదు. నీ పాదపద్మములను మనస్సు యందు నిరంతరము నిలుపుకున్నటువంటి వాడిని ఉద్ధరించడం అనేటువంటి ఒక సంకల్పాన్ని కలిగి ఉందో, అటువంటి ప్ర అటువంటి సంకల్పంతో నిరంతరము తన భక్తుల్ని ఉద్ధరిస్తూ ఉన్నదో అటువంటి తల్లికి శిరస్సు వంచి నమస్కరించడం తప్ప అటువంటి తల్లిని నిరంతరము జ్ఞప్తి యందు ఉంచుకొని ఆవిడ్ని తపోస్వరూపంగా భావించి నిరంతరము స్మరణ చేస్తూ ఉండడం ద్వారా అన్యమైనటువంటి తాపత్రయాల నుంచి బయటపడి అమ్మ అనేటువంటి నామము ద్వారా ఉద్ధరింపబడేటువంటి తాదాత్మ్యతను, అటువంటి శక్తిని, అటువంటి చైతన్యాన్ని కూడా పొందగలిగేటువంటి నిజంగా అదృష్టవంతులం తల్లి మేమందరం కూడా నీ బిడ్డలమైనాము అని శంకరాచార్య వారి ఈ శ్లోకంలో చెప్తున్నారు. కనుక ఈ నాలుగు శ్లోకాల్లోనూ కూడా ఏం జరుగుతుంది అంటే అద్భుతమైనటువంటి తత్వ స్థితి, తత్వ నిరూపణ, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి తత్వ విచారణ నిరంతరము సాధన చేయడం ద్వారా ఏం జరుగుతుంది అంటే అమ్మ యొక్క ఆ రూపము కావచ్చు, అమ్మ యొక్క నామము కావచ్చు, అమ్మ యొక్క తత్వ స్వరూపము కావచ్చు, ఇవి మన మనస్సు యందు స్థిరముగా నిలిచి ఎటువంటి సమయం జగత్తులో మనకి ఆసన్నమైన సుఖదుఖాలు ఏవి వచ్చినా సరే ఆయా సమయాల్లో మనల్ని మనం పైకి తీసుకువచ్చి అమ్మ యొక్క అనుగ్రహంతో ఆ సుఖ దుఃఖములు, పాప పుణ్యములు అనేటువంటి ద్వంద్వాల నుంచి బయటికి మనల్ని మనం తెచ్చుకుని ఉద్ధరించుకోగలిగేటువంటి సామర్థ్యత జీవుడికి కలుగుతూ ఉంటుంది. అంతే తప్ప కష్టం వస్తే ఏడుస్తూ ఉండడం, సుఖం వస్తే ఆనందించిపోయి ఇదంతా నా గొప్పతనం అని చెప్పుకునేటువంటి విషయంలోకి నేను వెళ్ళిపోతూ ఉండడం ఇది కాదు జీవితం అంటే. ఏది వచ్చినా ఇది నాకు నా తల్లి ప్రసాదించినటువంటి స్థితి, ఇది నా మంచి కోసమే అమ్మ నాకు ప్రసాదించింది, ఇది నాకు క్షణకాలికంలో కాస్త కష్టం అనిపించవచ్చు, దుఃఖాన్ని ఇవ్వచ్చు, కానీ దుఃఖము నాకు జీవితంలో మంచే చేస్తుంది అనేటువంటి ఒక పూనిక కనుక అమ్మ పాదాల దగ్గర పెట్టుకుని ఎవరైతే జీవితాన్ని నడుపుకుంటూ ఉంటాడో అటువంటి వాడి జీవితం నిజంగా తపోస్థితి. అటువంటి తపోస్థితిని అనుభవింపజేసేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. ఈ శ్లోకాలు నాలుగింటిని కూడా తెలుసుకున్నాం కనుక చక్కగా మంగళకరమైనటువంటి sravana masam, మంగళకరమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి రాగాలతో నిబిడీకృతమైనటువంటి sravana masam, ఈ మాసంలో ఈ నాలుగు శ్లోకాల్ని చదువుకోవడం అనేటువంటి ఒక సాధనతో పాటుగా రాగయుక్తంగా చక్కగా వీటిని ఒకసారి అనుకోవడం ద్వారా మనస్సు కూడా ప్రకృతితో పాటు రమించగలిగేటువంటి అనుభూతి కూడా కలుగుతూ ఉంటుంది. ఒకసారి ప్రయత్నిద్దాం అందరం కూడా చక్కగా విని దాని ద్వారా మనస్సుని అమ్మ పాదాల దగ్గర పెట్టి అమ్మ మనస్సుతో పాటు మనం కూడా లయించగలిగేటువంటి స్థితిగతుల్ని పొందుతూ ఉండడం, అదే శంకరుల యొక్క మార్గం. అటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి ధూళన విధిం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి। త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ। అద్భుతమైనటువంటి శ్లోకాలు soundarya lahari శ్లోకాలు. భావయుక్తంగా, అర్థవంతంగా, శ్లోక స్వరూపంగా చదువుకున్న ఆనందమే, రాగయుక్తంగా ప్రకృతితో పాటు ఆ స్వరాలన్నింటినీ కూడా అనుభూతిలోకి తెచ్చుకుంటూ రాగయుక్తంగా చదువుకున్న అనంతమైనటువంటి ఆనందమే. కనుక ఆనందం అనేటువంటిది ఎలాంటిది అంటే చెరుకుగడ లాంటిది. ఆ చెరుకుగడ ఎక్కడ ఉంటుంది అంటే అమ్మ చేతిలో ఉంటుంది అంటారు. కనుక అది ఎటువైపు నుంచి కొరికినా తీపి తీపే, ఎంత కొరికినా తీపి తీపే. కనుక ఆ తీపి అనేటువంటి దాన్ని అమ్మ అనుగ్రహంగా భావించగలిగితే ఎలా చదువుకున్నా అనుభూతిని మాత్రం లోపల నిబిడీకృతం చేసుకునేటువంటి స్థాయి శక్తి కూడా తల్లే మనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శుభాభినందనలతో కూడుకున్నటువంటి కృతజ్ఞతలు. శ్రీమాత్రే నమః.